ఈ స్తోత్రాన్ని ఇది ఒక చాలా అద్భుతమైన స్తోత్రం మనకి మంత్రము అందరూ చెయ్యలేరు అందరూ బీజాక్షరాలను ఉపాసన చెయ్యలేరని పెద్దలు మంత్రములలో ఉండేటటువంటి సమస్త సారాన్ని స్తోత్రముల కింద ఇచ్చారు అలా సాధారణంగా జగద్గురువులు ఋషులు చేసిన స్తోత్రాలు శక్తివంతములై ఉంటాయి ఈ స్తోత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఇది స్వయంగా దేవతలందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళినప్పుడు లక్ష్మీదేవి కేవలం లక్ష్మిగా కాకుండా ఎన్ని రూపాలతో ఆవిడ వారికి దర్శనమిచ్చిందో ఆ వాళ్ళ దర్శనాన్ని పొందుతూ చేసినటువంటి స్తోత్రం అందుచేత ఇది చాలా శక్తివంతమైనటువంటి స్తోత్రము ఇది చదువుకోవడం వల్ల అపారమైన ఐశ్వర్యము కలుగుతుంది భగవంతుని పాదమలయందు భక్తి కలుగుతుంది పెళ్లి కాని మగపిల్లలు చదువుకుంటే మంచి భార్య వస్తుంది బిడ్డలు లేని వాళ్ళు చదువుకుంటే బిడ్డలు పుడతారు మీరు అవన్నీ స్తోత్రంలో ఇందురు గాని ఇంత మంచి స్తోత్రం సాధారణంగా ఆఖరణ వచ్చింది ఏదో అది అమృతం కదండి పరాత్పరే శుద్ధ సత్వస్వరూపే చోపాది పరివర్జితే उपमे उपमेसत्वसाध्वीनाम् देवीनाम् देवपूजिते त्वया विना जगत्सर्वम् मृत्युतुल्यम् च निष्फलम् सर्वसम्पत्स्वरूपत्वम् सन्तुष्टा सर्वरूपिणी రామేశ్వరేవీత్వం కైలాసే పార్వతీత్వం క్షీరోధే సింధు కన్యక ఆ తల్లే కైలాసంలో పార్వతీదేవి ఆ తల్లే క్షీరసాగరంలో సింధు కన్యక అంటే పాలసముద్రము యొక్క కుమార్తె అయిన లక్ష్మి ఆవిడే ఎక్కడెక్కడుంటే అక్కడక్కడ ఆ రూపాన్ని పొందుతూ ఉంటుంది ఆవిడ ఎన్ని చోట్ల ఎన్ని రూపాలుగా కనపడుతుందో చెప్తున్నారు స్వర్గే చ స్వర్గలక్ష్మి స్వం మర్త్యలక్ష్మి భూతలే వైకుంఠే చ మహాలక్ష్మి దేవదేవి సరస్వతీ గంగా చ తులసీత్వ सावित्री ब्रह्मलोकगा कृष्णप्राणाधिदेवीत्वम् गोलोके राधिका स्वयम् रासे रासेश्वरीत्वम् च बृन्दा बृन्दावने कृष्णप्रियात्वम् भाण्डीरे చంద్రా చందనకాన విరజాచంపకే సుందరి పద్మావతి పద్మవనే అక్కడ దిద్దుకోండమ్మా వావొత్తు పడింది మావత్తుండాలి మాలతీ మాలతీవనే కుంద కుందవనే సుశీలా కేతకీవనే సుశీలా కేతకీవనే కదంబమాలాత్వందేవి కదంబమాలాత్వందేవి కదంబకాననీపిచా రాజ్యలక్ష్మి రాజగేహే రాజ్యలక్ష్మి గృహే గృహే గృహలక్ష్మీ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చేది తల్లి ప్రతి ఇంటిలో ఉన్నటువంటి గృహిణి అమ్మవారే इत्युक्त्वा देवता सर्वे मुनयो मनवस्तथा रुरुर्दुर्नुम् रवदन तालुकाः इति लक्ष्मीस्तवम् पुण्यम् सर्वदेवैः कृतम् शुभम् ఎప్పటే ప్రాతుర్త్తాయ సవై సర్వం లభే ధ్రువం అభార్యో లభతై భార్యాం భార్య లేని వారికి అంటే వివాహం కాని వారికి భార్య వస్తుంది ఎటువంటి భార్య వినీతాం వసుతాం సతీం సుశీలాం సుందరీం రమ్యాం పుత్ర పౌత్రవతీం శుద్ధా కులజాం కోమలాం వరాం ఒకవేళ వివాహమై ఇంకా బిడ్డలు కలక్క బాధపడుతున్న వాళ్లు ఈ స్తోత్రాన్ని భక్తితో ప్రతిరోజు చదివితే అపుత్రో లభతే పుత్రం వైష్ణవం చిరంజీవినం విద్యావంతం పరమైశ్వర్యం శ్రీయం రాజ్యమును అనగా భూమిని పోగొట్టుకున్నవాడు భూమిని పొందుతాడు ఐశ్వర్యమును పోగొట్టుకున్నవాడు తిరిగి ఐశ్వర్యాన్ని పొందుతాడు హతబంధుర్లభేద్ బంధు ఒకవేళ బంధువులను పోగొట్టుకున్న వాడు తిరిగి బంధుగణాన్ని పొందుతాడు ధన భ్రష్టో ధనం లభేత్ ధనము కలుగుతుంది ఉన్న ధనము నిలబడుతుంది ఇంకా ఐశ్వర్యము కలిగి వృద్ధిలోకి వస్తాడు లభేత్ కీర్తి ప్రతిష్టాం చువం సర్వమంగళదం స్తోత్రం ఇన్ని మాటలు ఎందుకయ్యా ఈ స్తోత్రం ఎవడు చదువుకుంటున్నాడో వడికి సర్వ మంగళములను అమ్మవారు కటాక్షించి తీరుతుంది సర్వ మంగళదం స్తోత్రం శోక సంతాపనాశనం శోకమును సంతాపమును పోగొడుతుంది ఈ స్తోత్రం హర్షానందకరం శశ్వత అంటే హర్షమును అంటే సంతోషాన్ని ఆనందాన్ని రెండింటినీ కల్పిస్తుంది ధర్మ మోక్ష సుహృత్పదం ధర్మబద్ధమైన నడువడిని చిట్ట చివర మోక్షమును ఈ ఇప్పించగలిగినటువంటి అద్భుతమైన స్తోత్రము చక్కగా ప్రతిరోజు ఇంట్లో ఎంతోసేపు పట్టదు మీరు చదువుకుని మీ పిల్లలకి నేర్పి మనం చేసేటటువంటి స్థుతిని బట్టి అమ్మవారి అనుగ్రహాన్ని బట్టే మనకు వైభవాలన్నీ కలుగుతాయి చేత ఇది చదవకూడదు అన్న వాళ్ళు సృష్టిలో లేరు అందరికీ అన్ని రకాలైన కోరికలు తీర్చగలిగినటువంటి స్తోత్రం ఒక రకంగా చెప్పాలంటే ఇది సంక్షిప్త కనకధార అంత గొప్ప స్తోత్రం కాబట్టి అందరూ చక్కగా దీన్ని అనుసంధానం చేసుకుని ప్రతిరోజు పూజా మందిరాల్లో విజ్ఞాపన చేసుకోవలసిందిగా ప్రార్థన